హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అండ్ ఇవన్నీ వచ్చేసి cut pieces sarees అండి. క్వాలిటీ అయితే నిజంగా చాలా చాలా బాగున్నాయి. అండ్ కలర్స్ కూడా అన్నీ బాగున్నాయి. బ్లౌజ్ అయితే కంపల్సరీగా వస్తుంది. అండ్ జాయింట్ వచ్చేసి సెంటర్లోనే వస్తుంది. ఓన్లీ ఒక జాయింట్ మాత్రమే పడుతుంది శారీకి అయితే. క్వాలిటీ గురించి అయితే అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీరైతే బుక్ చేసుకున్న తర్వాత శారీ ఓపెన్ చేసిన తర్వాత ఖచ్చితంగా మీకైతే నచ్చుతుంది. అంత బాగున్నాయి. బార్డర్ కాంబినేషన్ కానీ శారీ కలర్ కాంబినేషన్ కానీ చాలా చాలా బాగున్నాయి. శారీ లాగే కాకుండా చిన్నపిల్లలకి లెహంగా లాగా లేకపోతే పెద్దవాళ్ళకు లెహంగా లాగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. అంత బాగున్నాయి. అన్ని సాఫ్ట్ క్లాతే. డే మొత్తం హ్యాపీగా వేర్ చేయొచ్చు, మిషన్ వాష్ చేసుకోవచ్చు. చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా శారీ వేర్ చేయొచ్చు. ఎందుకంటే బార్డర్ ఉన్నాయి కాబట్టి చూడ్డానికి కూడా చాలా బాగా కనిపిస్తాయి. అన్ని బార్డర్ శారీసే. ఆ బార్డర్లోనే కొంచెం డిఫరెన్స్ ఉన్నాయన్నమాట. అంటే స్మాల్ బార్డరు, బిగ్ బార్డరు, అలాగే గ్యాప్ బార్డర్ శారీస్ అలా ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇందులోనే డిఫరెంట్ డిఫరెంట్ sarees కూడా ఉన్నాయి. అంటే కలంకారీ టైప్ మోడల్ sarees, అలాగే డోలా ప్రీమియం డోలా sarees కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి అన్నీ కూడా. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి మీకు నచ్చిన శారీని. అండ్ శారీ ప్రైస్ వచ్చేసి three double nine free shipping. మీరు బుక్ చేసుకున్న తర్వాత విత్ ఇన్ సెవెన్ డేస్ లోపల మీ శారీ అన్నది మీ ఇంటికి వస్తుంది. క్వాలిటీ గురించి అయితే నిజంగా అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. అండ్ ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, అది వచ్చేసి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ అయితే కంపల్సరీగా ఉంటుంది. నైంటీ నైన్ పర్సెంట్ బ్లౌజ్ ఉంటుంది. నేను చెక్ చేసే మీకు పంపిస్తాను. బ్లౌజ్ ఒకవేళ లేకపోతే మీకు ముందే ఇన్ఫామ్ చేస్తాను. బ్లౌజ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అన్ని sarees బాగున్నాయి, చాలా డీసెంట్గా అనిపిస్తాయి sarees అయితే. అండ్ క్వాలిటీ మెయిన్ చాలా బాగున్నాయి. ఇవే sarees cut sarees కాకుండా నార్మల్ sarees ఫుల్ శారీ లాగా తీసుకోవాలనుకుంటే minimum eight to nine hundred అలా పెట్టి కొనాల్సి ఉంటుంది. అంత బాగున్నాయి అన్నమాట. ఖచ్చితంగా మీకైతే నచ్చుతాయి ఈ sarees. ఒక శారీ తీసుకొని చూడండి, డెఫినెట్గా మీకైతే నచ్చుతుంది. ఎందుకు నేను ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే క్వాలిటీ మెయిన్, క్వాలిటీ చాలా బాగున్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఒక్కొక్క మోడల్లో ఒక్కొక్క శారీ మాత్రమే ఉంది. మళ్ళీ మీరు మెసేజ్ చేసి ఇందులో వేరే కలర్స్ ఉన్నాయా, వేరే మోడల్స్ ఉన్నాయా అన్నట్టు మాత్రం అడగకండి. ఎందుకంటే వేరే కలర్స్ లేవు, ఓన్లీ నేను చూపించిన sarees మాత్రమే ఉన్నాయి ఇందులో. సో మీకు నచ్చిన శారీని అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు బుక్ చేసుకున్న తర్వాత విత్ ఇన్ సెవెన్ డేస్ లోపల మీ శారీ వస్తుంది. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసుకొని పంపించండి. అదే నెంబరే పేమెంట్ నెంబర్ కూడా. సో ఇంకా లేట్ ఎందుకు, మీకు నచ్చిన శారీని బుక్ చేసేసుకోండి వెంటనే. ఓకే అండి, బాయ్. అలాగే నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.